చిన్న కుమారులైనటువంటి జోరావర్ సింగ్, ఫతే సింగ్, తొమ్మిది సంవత్సరాల జోరావర్ సింగ్, ఏడు సంవత్సరాల ఫతే సింగ్, వారిద్దరిని కూడా బందీ చేసి ఔరంగజేబు మీరు సిక్కు మతాన్ని వదిలేసి ఇస్లాం మతానికి స్వీకరించాలని చెప్పి ఆ పసిపిల్లలను ఒత్తిడి చేయడం జరిగింది. జైల్లో పెట్టి అనేక రకాలుగా హింసించడం జరిగింది, వేధించడం జరిగింది. కానీ ఆ ఇద్దరు పసిపిల్లలు కూడా Zorawar Singh nine years, Fateh Singh seven years, ఆ వయసులో కూడా పసిపిల్లలు ఉన్నప్పుడే గురు గోవింద్ సింగ్ వాళ్ళందరూ కూడా ధర్మం పట్ల మరి త్యాగం పట్ల, పోరాటాల పట్ల పసిపిల్లలకు చిన్నప్పటి నుంచే అనేక రకాలుగా నేర్పడంతో ఆ పసిపిల్లలు మేము మా తండ్రి గారి అడుగుజాడలో మేము నడుస్తాం తప్ప మేము ఇస్లాం స్వీకరించే ప్రసక్తి లేదని చెప్పి ఆ యొక్క మొఘల్ రాజులకు, మొఘల్ సైన్యానికి చెప్పడం జరిగింది. తమ ఊపిరి ఆపివేసినా కూడా నమ్మిన ధర్మాన్ని త్యజించకుండానే ధర్మ పరిరక్షణ కోసం ఆ పసిపిల్లలిద్దరూ త్యాగం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలైనటువంటి విచక్షణ లేకుండా ఆ రోజు ఔరంగజేబు రాజ్యంలో మొఘల్ రాజు, మొఘల్ సైన్యము సజీవ సమాధి చేసి వాళ్ళ ప్రాణాలు తీయడం జరిగింది. అందుకే గత సంవత్సరము సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తరఫున మేము మొదటిసారిగా ఈ యొక్క ఇరవై ఆరో తేదీ డిసెంబర్ వీర బాల దివస్గా ఢిల్లీలో ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా భారత ప్రభుత్వం తరఫున కార్యక్రమం చేపడితే దానికి ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ యొక్క గురు గోవింద్ సింగ్ కొడుకులు చేసినటువంటి, కుమారులు చేసినటువంటి త్యాగానికి ఈ దేశమంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏ రకంగా ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేశారో, భావితరాలకు తమ ధర్మ నిరతిని ఏ రకంగా చాటి చెప్పారో దాన్ని అన్ని వర్గాల యువత కూడా, బాలులు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భారత ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై ఆరును వీర బాల దివస్గా ప్రకటిస్తామని చెప్పి, నిర్వహిస్తామని చెప్పి నిర్ణయం తీసుకొని మొదటిసారి ఈ సంవత్సరం దేశమంతా కూడా వీర బాల దివస్గా కార్యక్రమం చేపడుతున్నాము.